C-section తర్వాత 3 దశల్లో అంటే 3 ఫేజెస్లో మన ఈ యొక్క వూండ్ ఏదైతే ఉందో కోత కానీ దాని మీద కుట్లు కానీ హీల్ అవుతాయి. మొదటి స్టేజ్ని మనం ఇన్ఫ్లమేటరీ స్టేజ్ అంటాం. అంటే ఏంటంటే మన శరీరం మీద ఏదైతే పొట్ట మీద కోసారో అది పచ్చి పుండులాగా ఎర్రగా వాపుతో నొప్పితో కూడి ఉంటుంది. ఈ దశలో ఏం జరుగుతుంది అంటే మన శరీరంలో న్యాచురల్గా మనల్ని ప్రొటెక్ట్ చేసే వైట్ బ్లడ్ సెల్స్ లేదంటే తెల్ల రక్త కణాలు ఏవైతే ఉంటాయో అవి సైనికుల్లాగా ఈ ప్రాంతానికి పరిగెట్టుకుంటూ వచ్చేసి ఆ ప్రాంతం ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడతాయి. ఇవి మన సోల్జర్స్ అన్నమాట. సిమిలర్లీ మీ డాక్టర్స్ కూడా మీకు యాంటీబయాటిక్స్ వాడుకోమని చెప్తారు. ఇదంతా ఎందుకంటే ఈ శరీరం మీద ఎక్కడైతే పెద్ద కోత కోసారో దీనివల్ల శరీరం లోపలికి ఇన్ఫెక్షన్స్ వెళ్లకుండా కాపాడడానికి అనమాట. సో మొదటి స్టేజ్లో జరిగేది ఏంటి, మీకు వాపు, ఎర్రదనం, పెయిన్ ఇవన్నీ ఉంటాయి. At the same time already repair కొంత స్టార్ట్ అయిపోతుంది, అంటే ఇన్ఫెక్షన్ రాకుండా తర్వాత బ్లడ్ క్లాటింగ్ కూడా జరుగుతుంది. ఇది మొదటి ఫేజ్ అనమాట. ఇక రెండవ ఫేజ్లో ఏమవుతుంది అంటే సి సెక్షన్లో భాగంగా ఎప్పుడైతే మనకి ఫస్ట్ కోత తర్వాత ఇంకొక లేయరు ఇంకొక లేయరు కట్ చేసుకుంటూ వెళ్తారని చెప్పాను ఇంతకు ముందు వీడియోలో. ఈ లేయర్స్ అన్నీ తర్వాత ఏవైతే నర్వ్స్ కట్ అయిపోయాయో, బ్లడ్ వెజల్స్ కట్ అయిపోయాయో ఇవన్నీ కూడా మళ్ళీ రీజనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇది దాదాపుగా మీకు 1 నుంచి 6 వారాలు, అంటే డెలివరీ తర్వాత ఫస్ట్ వీక్ మొదలుకొని 6 వారాల వరకు ఇదంతా స్లోగా ఒక ప్రాసెస్ అన్నమాట. మీకు ఎక్కడైతే ఈ స్కార్ లేదంటే కోత కోసారో ఇది ఇంతకు ముందు కంటే కొంచెం థిక్గా మారుతుంది, అంత పచ్చిగా ఉండదన్నమాట. సో స్లోగా మీరు చూస్తే ఫస్ట్ వీక్తో పోలిస్తే సెకండ్ వీక్లో కొంచెం బెటర్గా ఉంటుంది. సో ఈ దశలో మీరు కనుక చూస్తే మొదటి 4-5 రోజులతో కంపేర్ చేసుకుంటే ఈవెన్ వూండ్ సైట్ అంటే ఎక్కడైతే కోత కోసారో దాని కలర్ కూడా కొంచెం మారుతుంది. ఎందుకంటే టిష్యూస్ కొత్తవి రీజనరేట్ అవుతున్నాయి. తర్వాత ఈవెన్ ఏదైతే కోత ఉందో అది కూడా నెమ్మదిగా మూసుకోవడం మొదలు పెడుతుంది. సో ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఒక్కో రోజు గడిచే కొద్దీ మీరు చూడదగ్గ మార్పులు అనమాట. ఈ మూడో ఫేజ్ ఉంది కదా, దీన్ని మనం రీమోడలింగ్ ఫేజ్ అంటాం. ఇది లాంగెస్ట్ ఫేజ్ అనమాట, దాదాపు 1 year నడుస్తుంది. ఇందులో ఏమవుతుందంటే మనకి ఎప్పుడైతే కోత కోసారో స్కిన్ మీద ఆ ప్రాంతంలో చిరిగిపోయిన టిష్యూస్, తర్వాత నర్వ్స్, బ్లడ్ వెజల్స్ ఏవైతే పోయాయో ఇవన్నీ మళ్ళీ కొత్తగా ఏర్పడి మళ్ళీ స్కిన్లో ఆ బలం రావాలి. సో ఈ బలం వచ్చే కొద్దీ మీకు ఫ్లెక్సిబిలిటీ, ఆ తర్వాత స్ట్రెంగ్త్ పెరుగుతుంది. కాబట్టి మీకు అప్పుడు స్కిన్ స్ట్రెచ్ చేసినా కూడా ఇంకా నా కుట్లు ఊడిపోతాయనే భయం ఉండదు. సో ఇది దాదాపుగా 1 year జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మీకు ఎక్కడైతే కొద్దిగా ఉబ్బెత్తుగా ఉండిందో ఆ స్కార్ ప్రాంతంలో అది కూడా చదునుగా కావడం మొదలెడుతుంది. ఓవర్ the years అంటే దాదాపుగా మీకు ఏళ్ళు గడిచే కొద్దీ ఈ ప్రాంతంలో ఉండే ఏదైతే స్కార్ ఉందో అది దాదాపుగా స్కిన్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. At the same time colour కూడా దాదాపుగా స్కిన్ కలర్లోకి వెళ్ళిపోతుంది. అంటే కొంచెం లైటర్ స్కిన్ షేడ్ ఉన్న వాళ్ళకి స్కిన్లో కలిసిపోతుంది, కొంచెం డార్క్ షేడ్ ఉన్న స్కిన్ వాళ్ళకి ఏంటంటే కొంచెం వైట్గా మనకి అది తెలుస్తుంది.